చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఉంటాయి ఇవి?
ఆర్ఆర్ బండోళ
రెండు ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు నుంచి వస్తున్నారు?
అమీన్పూర్
అమీన్పూర్, కోయిల్కొండ మండల, ఉట్కూరు మండల్, అమీన్పూర్, నారాయణపేట జిల్లా.
లే ఉట్కూరు మండలం.
గ్యారంటీ పని? అడిగిరు ఎవరన్నా?
అడిగిరి
నీ అడిగిరు ఎవరన్నా?
అడిగారు
ఎట్లా అడుగుతున్నారు?
తొంభై ఐదు అడిగిరి.
తొంభై ఐదు వేలు అడిగిపోతున్నారట. నువ్వే
లక్ష ఐదుకి అడిగిర్రు, ఇచ్చలేను. ఊళ్ళే
ఊర్లే మాత్రం లక్ష ఐదు వేలు అడిగినరట.
ఇచ్చలేను.
సంతకు వస్తే మాత్రం తొంభై ఐదు వేలు అడిగినరట. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే ఊరు ఇప్పుడు?
లక్ష పది అయితే కూడా ఇడవాలనుకున్నాను.
లక్ష పది అయితే ఫైనల్ ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు భీమప్ప. భీమప్ప.
భీమప్ప అని అంటారు రైతు పేరు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది జీరో
తొమ్మిది జీరో ఒకటి జీరో ఐదు రెండు ఒకటి తొమ్మిది ఐదు మూడు.
ఒకటి జీరో ఐదు రెండు ఒకటి తొమ్మిది ఐదు మూడు.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే, సేల్ కాకుంటే ఈ భీమప్పని కాంటాక్ట్ చేయండి. ఉట్కూరు మండల్, అమీన్పూర్, నారాయణపేట జిల్లా వీళ్ళది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.